ప్రశ్న ఒక లోహపు గొట్టం యొక్క పొడవు డెబ్బై ఏడు సెంటీమీటర్లు దాని మధ్య చేత అంతర వ్యాసము నాలుగు సెంటీమీటర్లు మరియు బాహ్య వ్యాసము నాలుగు పాయింట్ నాలుగు సెంటీమీటర్లు అయినా ఈ కింది వాణిని కనుగొనండి మొదటిది లోపలి పక్కతల వైశాల్యం వైశాల్యము రెండోది బాహ్య పక్కతల వైశాల్యం మూడోది సంపూర్ణతల వైశాల్యం జవాబు ఈ ప్రశ్నలో లోహపు గొట్టం యొక్క పొడవు డెబ్బై ఏడు సెంటీమీటర్లు ఇచ్చారు దాన్ని హెచ్ అనుకుందాం హెచ్ ఇస్ ఈక్వల్ టు డెబ్బై ఏడు సెంటీమీటర్లు అంతర వ్యాసము నాలుగు సెంటీమీటర్లను ఇచ్చారు దాన్ని స్మాల్ డి అనుకుందాం అది నాలుగు సెంటీమీటర్లు బాహ్య వ్యాసము నాలుగు పాయింట్ నాలుగు సెంటీమీటర్లు ఇచ్చారు దాన్ని క్యాపిటల్ డి అనుకుందాం క్యాపిటల్ డిజ్ ఈక్వల్ టు నాలుగు పాయింట్ నాలుగు సెంటీమీటర్లు లోపల వ్యాసార్థం ఏమవుతుంది స్మాల్ ఆర్ స్మాల్ ఆర్ ఈక్వల్ టు స్మాల్ డి బై టూ అంటే వ్యాసం బై టూ అంటే నాలుగు బై రెండు అవుతుంది అలాగే బాహ్య వ్యాసార్థము క్యాపిటల్ ఆర్ అనుకుందాం దాన్ని అదేంటి క్యాపిటల్ డి బై టూ అంటే నాలుగు పాయింట్ నాలుగు బై రెండు దాని విలువ రెండు పాయింట్ రెండు సెంటీమీటర్లు మొదటిది లోపలి పక్కతల వైశాల్యం మనకి గొట్టం ఏ ఆకారంలో ఉంది స్థూపాకారంలో ఉంది అంటే ఇప్పుడు మనం స్తూపం యొక్క లోపలి పక్కతల వైశాల్యం కనుక్కుందాం అదేంటి అంటే హెచ్ అనమాట దాని సూత్రం ఇప్పుడు ఈ విలువల్ని ప్రతిక్షేపిద్దాం ఇంటూ పై అంటే డెబ్బై ఏడు ఇక్కడ ఏడు దీనిలో పదకొండు సార్లు పోతుంది అంటే ఇప్పుడు రెండు ఇంటూ ఇరవై రెండు ఇంటూ రెండు ఇంటూ పదకొండు రెండు ఇంటూ ఇరవై రెండు అంటే దాని విలువ నలభై నాలుగు నలభై నాలుగు ఇంటూ రెండు అంటే ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది ఇంటూ పదకొండు ఎనభై ఎనిమిది ఇంటూ పదకొండు అంటే దాని విలువ తొమ్మిది వందల అరవై ఎనిమిది సెంటీమీటర్ స్క్వేర్ ఇది మొదటిది ఇప్పుడు రెండోది చూద్దాం రెండోది ఏంటి బాహ్య పక్కతల వైశాల్యం అంటే స్థూపం యొక్క బాహ్య పక్కతల వైశాల్యం కనుక్కోవాలి దాని సూత్రం ఏంటి అంటే టూ పై టూపై అర్హిత్యనమాట దాని సూత్రం ఇప్పుడు ఈ విలువల్ని ప్రతిక్షేపిద్దాము ఇంటూ హెచ్ అంటే డెడు ఏడు డెబ్బై ఏడులో పదకొండు సార్లు పోతుంది అంటే మనకి ఎంత వస్తుంది రెండు ఇంటూ ఇరవై రెండు ఇంటూ రెండు పాయింట్ రెండు ఇంటూ పదకొండు రెండు ఇంటూ ఇరవై రెండు అంటే దాని విలువ నలభై నాలుగు నలభై నాలుగు ఇంటూ పదకొండు ఇంటూ రెండు పాయింట్ రెండు నలభై నాలుగు ఇంటూ పదకొండు అంటే దాని విలువ నాలుగు వందల ఎనభై నాలుగు అంటే నాలుగు వందల ఎనభై నాలుగు ఇంటూ రెండు పాయింట్ రెండు నాలుగు వందల ఎనభై నాలుగు ఇంటూ రెండు పాయింట్ రెండు అంటే దాని విలువ వెయ్యి అరవై నాలుగు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ స్క్వేర్ ఇది రెండోది ఇప్పుడు మూడోది చూద్దాం మూడోది ఏంటి సంపూర్ణ తల వైశాల్యం సంపూర్ణ తల వైశాల్యం అంటే ఏమొస్తుంది అంటే లోపలి పక్కతల వైశాల్యము ప్లస్ బాహ్య పక్కతల వైశాల్యము ఇప్పుడు మనం మొదటి రెండు ప్రశ్నల జవాబులు యాడ్ చేయాలి లోపలి పక్కతల వైశాల్యం మనకి ఇందాకలు ఎంత వచ్చింది తొమ్మిది వందల అరవై ఎనిమిది ప్లస్ బాహ్య పక్కతల వైశాల్యం వెయ్యి అరవై నాలుగు పాయింట్ ఎనిమిది ఈ రెండు కలిపితే మనకి ఎంత వస్తుంది రెండు వేల ముప్పై రెండు పాయింట్ ఎనిమిది వస్తుంది సెంటీమీటర్ స్క్వేర్ ఇది మొత్తం వైశాల్యం ఇదే మనకు కావాల్సిన జవాబు వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము